నమస్కారం. పెద్దలు ప్రభాకర్ రెడ్డి అన్న గారికి, ఇక్కడికి వచ్చినటువంటి విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారికి అందరికీ కూడా మీకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు రాష్ట్రం విడిపోయిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రం ఒక్క చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమవుతుంది, అభివృద్ధి చెందాలంటే చంద్రబాబుతోనే సాధ్యం అవుతుందని చెప్పి కూటమి ప్రభుత్వానికి నూట అరవై నాలుగు సీట్లు ఇవ్వడం జరిగింది. ప్రజలు ఐదు సంవత్సరాల పరిపాలన ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఏ యొక్క అన్ని వర్గాల ప్రజలను, అటు వ్యవసాయాన్ని, ఇటు పరిశ్రమలను అన్నిటిని కూడా విధ్వంసం చేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసినటువంటి ఈ యొక్క రాష్ట్రాన్ని మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి ఒక చంద్రబాబుతో, కూటమి ప్రభుత్వంతోనే అవుతుందనేటువంటి ఉద్దేశంతో ఈరోజు అనేకమైనటువంటి అటు అభివృద్ధి, ఇటు సంక్షేమ కార్యక్రమాలు కూడా సమానంగా తీసుకుంటూ రాష్ట్రాన్ని ముందుకు నడుపుతా ఉన్నాం. ఈరోజు మా యొక్క డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి రోడ్ అండ్ బిల్డింగ్స్ డిపార్ట్మెంట్కు లో ఈరోజు రాష్ట్రమంతా కూడా గుంతలమయమైతే కనీసం వెహికల్ మూమెంట్ కూడా కానిటువంటి పరిస్థితుల్లో మొట్టమొదటిగా ముందు రోడ్లనన్నీ కూడా గుంతలు లేని రాష్ట్రంగా మార్చాలని చెప్పి వెయ్యిన్ని అరవై ఒక్క కోట్ల రూపాయలు జీవోలు విడుదల చేసి రాష్ట్రం మొదలు పెట్టడం జరిగింది. ఇప్పటికే దాదాపుగా ఎనభై ఎనిమిది పర్సెంట్ రాష్ట్రంలో గుంతలు లేని రాష్ట్రంగా తీసుకొచ్చి ప్రతి ఉన్న చోట ప్రతి దాన్ని కూడా నాణ్యమైనటువంటి దాంతో ఎక్కడ కూడా నాణ్యత లోపించకుండా గుంతలు పూడ్చడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క రాష్ట్రంలో గత ప్రభుత్వం చేసినటువంటి పాలకుల పరిపాలన వలన, జగన్మోహన్ రెడ్డి గారి అస ఈ యొక్క అసమర్థత వలన మనకు దాదాపుగా పరిశ్రమలు కూడా రాకుండా పోయాయి. ఈరోజు పరిశ్రమలు కూడా మళ్ళీ ఈరోజు రావాలంటే ఏదైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కరెక్ట్గా ఉండాలి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎప్పుడైతే బాగుండవో పరిశ్రమలు కూడా ఎన్నికి రాకుండా పోతాయి. అదేవిధంగా మన యొక్క టూరిజం డిపార్ట్మెంటు, టూరిజం కూడా వెనుకబడిపోతుంది. దానిలో భాగంగానే ఇప్పుడు రాష్ట్రంలో మళ్ళీ ఈ యొక్క రాబోయే బడ్జెట్లో కూడా దాదాపుగా ఎక్కడ మొత్తం రాష్ట్రం